లేదన్నా మేము అమ్ముకుంటాము, లేదన్నా చేతిలో తీసుకుని పోయి మా పేమెంట్ మాకు ఇవ్వమన్నాం. ఇవాళ వస్తాను.
ఏంటి ఇప్పుడు చేసి లోపల పార్క్ డెవలప్ చేస్తాం. పార్టీ ఫీటు ఇప్పుడు ప్రజలు నడిచేది కూడా ఒక ఎంట్రన్స్ పెట్టుకోవచ్చు. ఇన్ని ఎంట్రన్స్ ఉండకూడదు కదా, రెండు ద్వారాలు.
ఎందుకలా
ఇప్పుడు వేశారు, తీయపోతే ఎలాగా?
అది పార్క్ అది
పురాణ కాలక్షేపం మన
అది
మీరు అర్జెంటు తీసేయండి, మీరు తీసుకెళ్ళి పక్కన పెట్టుకోండి.
పెట్టి తీపిస్తాను.
దీనికి డబ్బులు ఇచ్చేసి నీకు
అవి మొత్తం.
నేను ఇదంతా కూడా వాటర్ ప్యాక్ చేసి గార్డెన్ డెవలప్ చేద్దాం అంటున్నా మొత్తం టోటల్గా. ఉన్న కోట్లే ఆడవకలేదు వస్తున్నారు. అది ఉంది, అది ఉంది, కోచింగ్ పెడతా. ఈరోజు తూర్పు సత్రం సంబంధించి నేను మీతో మాట్లాడుతూ ఉన్నా. peram garudachalam nayudu గారు ఆ రోజుల్లోనే పేదవాళ్ళ కోసం ఇక్కడ కర్మకాండలు చేసుకోవటం కోసం ఒక ఎంతో ప్లేస్ ఇచ్చారు. ఇది సుమారుగా ఆరున్నర ఎకరాల ప్లేస్గా నిర్ధారించాం. ఈ ఆరున్నర ఎకరాలకి కూడా ఈరోజు ప్రహరీ లేకుండా అన్యాక్రాంతం అయ్యే పరిస్థితులు చూసాం. దీనికి ముందు ముందల ప్రహరీ నిర్మించాలని ఒక నిర్ణయం జరగటం, దీనిని పరిరక్షించటం కోసం ఒక కమిటీ వేయటం, ఆ కమిటీని ద్వారా దీనిలో పబ్లిక్ పార్కు మరియు కర్మకాండలు చేయటం కోసం ఒక ప్రత్యేకమైన ఇంటర్నల్ కాంపౌండ్తో బావి, మర్రి చెట్టు, ఒక కొత్తగా కట్టిన బిల్డింగ్తో ఒక ఇంటర్నల్ ఇంటర్నల్గా మళ్ళీ లోపల ఆ కర్మకాండల కోసం సపరేట్ చేస్తూ, ఇటు ఆగ్నేయ దిశగా ఒక గేటు, ఇటు తుప్ప తూర్పు ఈశాన్యం దిశగా ఒక గేటు నిర్మించి ఏ అయితే పాత బిల్డింగ్స్ ఉన్నాయో ఇంత ముందర ఇక్కడ రెంట్లకు ఇచ్చి రకరకాలుగా చేశారు. అవన్నీ కూడా సిమెంటు దిమ్మలు, అలాగే స్టాఫ్ క్వార్టర్ సంబంధించి అవి వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారు. అవన్నీ కూడా రాబోయే ఒక వారం రోజుల్లో బిగిన్ చేస్తాం పని. అవన్నీ కూడా పగలగొట్టి టోటల్గా ఈ ఏరియాని టాప్ టు బాటం శుభ్రం చేయటం, శుభ్రం చేసి ఈ ఏరియాని మొత్తం దున్ని రాళ్ళు కంకర సంబంధించి ఏమన్నా ఉంటే మొత్తం కూడా రిమూవ్ చేసి నవధాన్యాలు చల్లి ముందల ఇది శుద్ధి చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దీనికి కొత్తగా వచ్చిన కమిటీ తులసి కుమార్ గారు కానివ్వండి, అలాగే విన్నకోట సురేష్ కూడా దీనిలో సహకారం అందిమని అడగటం జరిగింది. నేను రేపు ఇవన్నీ రిమూవ్ చేయడానికి మా వేగేసిన ఫౌండేషన్ నుంచి పొక్లేన్లు నేను ఫ్రీగా పంపిస్తున్నా. దాంట్లో ఆయిల్ నేను ఇస్తానని విన్నకోట సురేష్ గారు ముందుకు వచ్చారు. అలా ముందు మేము చేసే కార్యక్రమాలు పది రూపాయలు ఖర్చు అయినా కూడా ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. ఇది అయ్యాక ఒక కమిటీ ఏర్పాటు చేయటం, గవర్నమెంట్ సైడ్ సైడ్ నుంచి ఒక కమిటీ ఆల్రెడీ ఉంది. అలాగే పరిరక్షణ కమిటీ అని ఒకటి పెట్టి వీళ్ళు వాళ్ళు కోఆర్డినేషన్ చేసుకుని తులసి కుమార్ గారు కూడా ఆ కమిటీలో ఉంటారు. అలాగే ఎమ్మెల్యే కూడా ఒక గౌరవ అధ్యక్షులుగా ఉంటారు. అలాగే ఎవరైతే పట్టణంలో ఉన్న ప్రముఖులు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇందులో తొమ్మిది మందిని ఒక కమిటీకి ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా రాబోయే రోజుల్లో పబ్లిక్ పార్క్ ఎదర లీజుకు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ల్యాండ్ లీజుకి ఆ కమిటీకి ఇప్పించి ఆ కమిటీ ద్వారా షాపులు కట్టించి రెంట్లకు ఇచ్చి ఆ రెంట్ల ద్వారా సింథటిక్ వాకింగ్ ట్రాక్తో సహా ప్రహరీతో సహా పబ్లిక్ పార్కుకు అవసరమైన అన్ని సదుపాయాలు ఇక్కడ కలగజేసి నగరం నడిబొడ్డిన వాకింగ్ ట్రాక్ ట్రాక్తో కూడిన ఒక సుందరమైన పార్కును తయారు చేయటంలో నేను చిత్తశుద్ధితో మనోళ్ళ కోసం పనిచేస్తానని, దానికి ఇక్కడ ఉన్న నాయకులు ఎవరైతే పర్టికులర్గా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఆస్తులు కాబట్టి peram garudachalam nayudu గారి ఆశయం మేరకు పది మందికి పనికొచ్చే పనులు ఇందులో చేయటం కోసం ఒక నిర్ణయం చేస్తున్నాం. ఆ నిర్ణయం ప్రకారం ఈరోజు నేను విజిట్ చేసి తులసి కుమార్ గారు, విన్నకోట సురేష్ గారు, అలాగే టౌన్ పార్టీ ప్రెసిడెంట్ మన సీను గారు, వీళ్ళందరినీ కూడా నేను కలిసి ఇందులో చాలామంది కార్యక్రమ చాలామంది పాలు పంచుకున్నారు. అలాగే T V five, Maha news, A P, మీరందరూ సివిఆర్ ఎన్టీవీ మీరు కూడా ఈ కార్యక్రమంలో తిరిగారు ఇప్పుడు దాకా. మీ అందరి సహకారంతో ఒక మంచి పార్కుని సింథటిక్ వాకింగ్ ట్రాక్తో సహా ఇక్కడ పూర్తి చేసే విధంగా, అది కూడా చాలా తక్కువ టైంలో, ఇక్కడి నుంచి మోస్ట్లీ ఆరు నెలల నుంచి వన్ ఇయర్లో ఇది పూర్తి చేసేటట్లుగా నేను పూ పూనుకున్నా. కాకపోతే ఇక్కడ నేను అనేవాడిని మీ అందరూ మీ అందరి సహకారంతోనే నేననే ఉన్నాను, కానీ మీ అందరూ లేకుండా ఈ పార్కు నేను డెవలప్ చేయలేను. మీ అందరూ నగర ప్రముఖుల్లో అందరూ సహకారం కావాలి. అవసరమైతే దీనికోసం నేను ఫండింగ్ కూడా ఆ కమిటీ ద్వారా పది మందికి తీసుకెళ్ళి ఆ అందరి సహకా సహాయ సహకారాలు కూడా తీసుకుంటాను అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమం చేయాలనే పట్టుదల, నిజాయితీ, పది మందికి ఆ మహానుభావుడు కన్న కలల్ని పది మందికి అందించాలి అనే ఒక మంచి ముందు చూపు అనేది మనకుంటే అన్నీ చేయొచ్చు అని సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు, ధన్యవాదాలు.